జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. రోజుకొక్క సంస్కృత పదం. ఈరోజు సంస్కృత పదం వచ్చి గచ్చతు, అలా వెళ్ళండి అని అర్థం అనమాట. గచ్చతు. నిన్న ఇంతకు క్రితం చెప్పుకున్నటువంటి శబ్దాల్లో అత్ర గచ్చతు, ఇక్కడికి వెళ్ళండి. తత్ర గచ్చతు, దూరంగా, అక్కడికి వెళ్ళండి. సర్వత్ర గచ్చతు, అన్ని చోట్లకి పో అనమాట. అలాగే ఇప్పుడు స్థాళిక అంటే కంచం అని తెలుసు కదా. కంచం కోసం వెళ్ళు చెప్పాలి, కానీ కోసం అంటానికి ఏంటో తెలియదు మనకి. ఇలాంటప్పుడు భాష నేర్చుకునేటప్పుడు ఎలా చేయాలంటే ఆ పదాలు బాగా మనకు అభ్యాసం అవ్వడం కోసం స్థాళిక కోసం గచ్చతు, తప్పేం లేదు, పదాలు అలవాటు అవుతుంటాయి. అలా మొత్తం వచ్చాకే మాట్లాడదాం అనుకుంటే ఏది రాదు. కనుక స్థాళిక కోసం గచ్చతు, దర్వి కోసం గచ్చతు, భోజనం కోసం గచ్చతు, జలం కోసం గచ్చతు, లవణం కోసం గచ్చతు. ఇలాగా రకరకాలుగా మనం ఈ శబ్దాన్ని నేర్చుకోవచ్చు. అలాగే ఇంకా మరిన్ని శబ్దాలతోటి ముందు కలుద్దాం. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. జై శ్రీకృష్ణ.